హలో అండి, నా పేరు లక్ష్మి. మాయాకంకణం మంత్రాలమణి ఐదవ భాగం. చూచాయిగా అంటే ప్రశ్నించింది కర్ణపిశాచి. మంజీరా రాజ్యంలోని అతి పురాతన భవనాలలో ఒకదానిలో ఆ కరీమణి నిక్షిప్తమైంది అని మాత్రమే తెలిసింది. కేవలం దీపపు వెలుగులో మాత్రమే అది తన ఉనికిని బయట పెట్టుకుంటుంది. తల్లిదండ్రులు ఉండి కూడా లేనివాడై ఉండాలి. మూలా నక్షత్రంలో జన్మించి ఉండాలి. పదునెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే జీవితం మీద ఆశ లేనివాడైతేనే ఆ కరీమణి కనిపిస్తుంది మరియు వశమవుతుంది. అందువల్ల మంజీరా రాజ్యంలోని అన్ని పురాతన భవనాలలో మా శక్తులను అంపకం చేశాము. అప్పటి వరకు నిలబడి ఆ సంభాషణ వింటున్న చండిక పక్కనే ఉన్న శిలపై కూర్చుంటూ అన్నది, ఎవరు ఆ పరిసరాల్లోకి రాకుండా కాపలాగా అన్నమాట, చిరునవ్వుతో అందించింది కర్ణపిశాచి. అవును, అయితే ఆ శక్తులు తమ ఉనికిని చాటుకోవడానికి నేను అనుమతించలేదు. కేవలం అదృశ్య రూపంలో ఉండి గమనించి నాకు తెలియజెప్పడానికి మాత్రమే వాటికి అనుమతి ఇవ్వబడింది, కొనసాగించాడు సాగ్నికుడు. కారణం? ప్రశ్నించింది కర్ణపిశాచి. అత్యాశాపరులు నిధుల కోసం పురాతన భవనాలను తవ్వడం సహజం. సహజానికి భిన్నంగా ఎటువంటి పరిశోధన జరిగినా తెలియచెప్పవలసిన బాధ్యత ఆ కాపలా శక్తులకు ఉన్నది. ఉనికిని ఎందుకు చాటకూడదో అనే ప్రశ్నకు మాత్రం సమాధానం లభించలేదు. తిరిగి ప్రశ్నించింది కర్ణపిశాచి. దుష్టశక్తులు ఉన్నాయంటే వాటిని నిర్మూలించడానికి దైవిక శక్తులు గల వారు సిద్ధపడతారు. అలాంటి వారిని మనం నామరూపాలు లేకుండా చేయగలం. కానీ అది అనవసర రాద్ధాంతం కాదా? అలాగే ఆ కరీమణి దైవశక్తులకు సంబంధించింది. అందరి దృష్టి అటువైపు మరలటం నాకు ప్రమాదకరం. కరీమణి కోసం ఎవ్వరు ప్రయత్నించనంత వరకు ఆ కాపలా శక్తులు ప్రతాపం చూపించనవసరం లేదు. అక్కడ రక్తపిశాచి ఉందని ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాము. ఎక్కడో ఏదో పొరపాటు జరిగినట్లు ఉంది. అది ఇప్పుడు తెలుసుకోవాల్సి ఉంది. ఈ వివరాలు చాలనుకుంటాను, ముగించాడు సాగ్నికుడు. ఒక చిన్న సందేహం, సాలోచనగా అంది కర్ణపిశాచి. ఇంకా ఏమిటి? నొసలు ముడివేస్తూ అడిగాడు. కరీమణి ఇదే రాజ్యంలో ఏదో పురాతన భవంతిలో ఉన్నదని తెలిసిన తరువాత ఉపేక్షించకుండా ఆ భవనాలన్నీ నామరూపాలు లేకుండా నాశనం చెయ్యవచ్చు కదా. వాటితో పాటు ఆ కరీమణి కూడా. కర్ణపిశాచి మాటలు ముగించకముందే, మూర్ఖంగా మాట్లాడవద్దు. కరీమణి మహాశక్తివంతులైన సప్తర్షుల ప్రసాదం అని మర్చిపోవద్దు. భగవంతులు భవంతులు నాశనం కావచ్చు, కానీ కరీమణిని మాత్రం నాశనం చేయలేము. పైగా భవంతులు కూలిపోతే కరీమణి బయటపడవచ్చు, ఎవరికంటికైనా కనిపించవచ్చు. అప్పుడు ఎవరైనా చే చేజిక్కించుకోవడం ఇంకా సులభం కదా అన్నాడు సాగ్నికుడు. ఒప్పుకుంటాను. మరి నీ మంత్రశక్తులతో మూలా నక్షత్రంలో జన్మించి తల్లిదండ్రులు ఉన్నా లేనివాడిని వెతకటం సులభమే కదా తిరిగి ప్రశ్నించింది కర్ణపిశాచి. మెచ్చుకోలుగా చూసి, నా ముఖ్య బాధ్యత అదే. కానీ ఇంతవరకు అలాంటి యువకులు ఎవరూ తారసపడలేదు. అది తెలుసుకోవాలంటే సాగ్నికుడికి భేతాళుడి సహాయం అవసరం. భేతాళుడి సహాయంతో ఆ మూడు వస్తువులు ఒక్కచోట చేరకుండా చెయ్యడం చాలా సులభం. అప్పుడు సాగ్నికుడు అమరుడు, ఏదైనా సాధించగలడు అన్నది చండిక. మీకు తెలియకుండా, మీ దృష్టికి అందకుండా అలాంటి యువకుడిని రక్షించే మీ వ్యతిరేక శక్తులు ఉండవచ్చు కదా. మరి మీ వ్యతిరేక శక్తుల గురించి ఏమి జాగ్రత్తలు తీసుకోలేదా? తన ప్రశ్నల పరంపరను కొనసాగించింది కర్ణపిశాచి. మంచి ప్రశ్న. ఆ కోణంలో ఆలోచించకుండా ఉంటామా? ప్రస్తుతం ఈ భూమండలంలో నన్ను ఎదిరించగలవారు ఎవ్వరూ లేరన్నది నిర్వివాదాంశం. అయినా మన జాగ్రత్తలో మనం ఉండడం చాలా ముఖ్యం. ఇప్పుడు నేను చేసిన అపరచండీయాగంలో నుంచి జనించే శాకినీ శక్తి యొక్క విధి ఏమిటంటే నా వ్యతిరేక శక్తులను కనిపెట్టడమే, ఒక్కొక్క వ్యతిరేక శక్తిని నిర్వీర్యం చేయడమే. ఈ యాగం ఇప్పుడే ముగిసింది. ఈ శక్తిని ప్రసన్నం చేసుకోవడం కూడా భేతాళుడి యాగంలో ఒక భాగం. ఇక నేను భేతాళుడిని ప్రసన్నం చేసుకోవడం పైనే పూర్తి దృష్టి సారిస్తాను సమాధానమిచ్చాడు సాగ్నికుడు. ఆ సమాధానాలతో తృప్తి పొందిన కర్ణపిశాచి కళ్ళు మూసుకొని తన దృష్టిని సిరిపురపు భవంతి మీద కేంద్రీకరించింది. కొంతసేపటికి కళ్ళు తెరిచి ఎవరో దుండగులు అపురూపమైన పురాతన వస్తువుల కోసం ఆ భవనం వైపు దృష్టి సారించారు. అయితే కరీమణి కోసం మాత్రం కాదు. రక్తపిశాచి అత్యుత్సాహంతో వారిని బెదిరించడానికి తన ఉనికిని బయట పెట్టుకుంది. అనవసరమైన శబ్దాలను చేసి ఆ ఊరి వారి దృష్టిని తన వైపు తిప్పుకుంది. సాగ్నిక, రక్తపిశాచి నాశనం అయింది. కారణం అనామకుడు, అసమర్థుడు అయిన ఒక పదునెనిమిది సంవత్సరాల యువకుడు. అతని చేతికి ఉన్న రక్షరేకు శక్తిని తక్కువ అంచనా వేసి దెబ్బతిన్నది. అతి ముఖ్యమైన విషయం, ఆ భవంతి నుండి బయటకు వచ్చిన ఆ యువకుడు అసమర్థుడిగా మాత్రం తిరిగి రాలేదు. అంటే? ఆసనం మీద కూర్చుంటూ ప్రశ్నార్థకంగా చూశాడు సాగ్నికుడు. అంటే అసమర్థత స్థానంలో తెలివి, ధైర్యం ఆ యువకుడిలో ప్రవేశించినట్లు నాకు అనిపించింది. అందుకు కారణం ఆ భవంతిలో ఏదో సంఘటన జరిగి ఉండవచ్చు. అందుకే అతడు సమర్థుడిగా తిరిగి వచ్చాడు. అది ఎందుకు జరిగిందో మీరు తెలుసుకోవాల్సిన విషయం సమాధానం చెప్పింది కర్ణపిశాచి. నా ఊహ సరి అయితే ఆ యువకుడికి కరీమణి దొరికి ఉండవచ్చు. అందుకే అతని అసమర్థత తొలగి ఉండవచ్చు. ఇది నా అంచనా మాత్రమే సుమా.
తన విశ్లేషణను తిరిగి కొనసాగించింది కర్ణపిశాచి. అంటే అతను కరీమణిని సాధించటానికే ఆ భవంతిలోకి వెళ్ళాడంటావా? సూర్యాస్తమయం అవుతుండటంతో ఒక్కొక్క కాకడాను వెలిగిస్తూ సందేహంగా అడిగింది చండిక. ఖచ్చితంగా కాదు. అతను కేవలం జీవితం మీద విరక్తితో ఆత్మహత్య చేసుకోవడానికి మాత్రమే ప్రవేశించాడు. అతనికి ఇంకా ఆ కరీమణి ప్రభావం ఏమిటో తెలిసి ఉండకపోవచ్చు వివరాలను అందజేసింది కర్ణపిశాచి. నీకు అగాధం కలిగించే అతి ముఖ్య విషయం, ఆ యువకుడి ఆనవాలు నా శక్తికి అందడం లేదు. నెమ్మదిగా అసలు విషయం చెప్పింది కర్ణపిశాచి. ఒక్కసారిగా ఉలిక్కిపడింది చండిక. దిగ్గున ఆసనం మీద నుండి లేచాడు సాగ్నికుడు. ఇద్దరూ తమ దివ్యదృష్టిని ఉపయోగించి మొహమొహాలు చూసుకున్నారు. కర్ణపిశాచికి అర్థమైంది వారి శక్తికి కూడా ఆ యువకుడి ముఖజాడలు తెలియలేదని. నువ్వు ఇక సెలవు తీసుకో గంభీరంగా అన్నాడు సాగ్నికుడు. మీ అధీనంలో ఉండే శక్తిని అయినా ఎంతో ఓపికగా నా ప్రశ్నలకు సమాధానం చెప్పారు, ధన్యవాదాలు అంటూ అదృశ్యమైంది. ఒక సాధారణ యువకుడి ముఖ కవళికలు ఏమిటో తెలియరావడం లేదంటే ఆశ్చర్యంగా ఉంది. సాగ్నిక, ఇన్ని రోజులు మనపై మనకు ఉన్న అతి నమ్మకంతో ఉపేక్షించాము. ఇప్పుడు మన కర్తవ్యం. సందీపుడు, తీర్థానందుల వారు కూడా నాకు వ్యతిరేకంగా ఏదో పన్నాగం పన్నుతూ ఉండవచ్చు. మనకు వ్యతిరేకంగా కొన్ని శక్తులు పనిచేస్తున్నాయనే మన విశ్లేషణ సరి అయినదో. అందుకే ఆ యువకుడి జాడలు మనకు తెలియడం లేదు. అపరచండీ యాగంలో జనించే శాకినీ శక్తితో ఆ వ్యతిరేక శక్తులను నాశనం చేస్తే ఆ యువకుడు తనంతట తానే బయటపడతాడు. నేను ఇప్పుడే ఆ శక్తిని ప్రయోగిస్తాను. మౌనంగా వింటుంది చండిక. ఏమైనా సందేహమా చండిక? చిరునవ్వుతో అడిగాడు సాగ్నికుడు. అతనికి ఆ రక్షరేకు ఎక్కడి నుండి వచ్చి ఉంటుంది? అది కాకతాళీయంగా వచ్చిందా? శాకినీ ప్రయోగం వల్ల మన వ్యతిరేకులు ఎవరో తెలియడం, వారిని నిర్వీర్యం చేయడం ఎన్ని రోజులకు పూర్తవుతుందో స్పష్టత లేదు. అలాగే పరిపూర్ణ భేతాళ యాగం దీర్ఘకాలికం. ఈలోపు ఆ యువకుడు మూడు వస్తువులను సాధిస్తే, భేతాళుడి కటాక్షానికి ముందే ఆ మూడు వస్తువులు ఒక చోట చేరితే అప్పుడు భేతాళుడు కూడా ఏమీ చెయ్యలేడు సాలోచనగా అన్నది చండిక. కరీమణి అతని చేతికి దొరికింది అనేది మన ఊహ మాత్రమే. కొంత తడవు నిజమే అనుకున్నా మిగిలిన రెండు వస్తువులు అంత సులభంగా అతనికి దక్కుతాయా? ఒకవేళ దొరికినా వాటి శక్తి ఏమిటో అతనికి తెలియాల్సిన అవసరం లేదా? అది కూడా తెలిసినా నా ఆచూకీ తెలియడం అసాధ్యం. నేను చివరి దశలో ఉన్న భేతాళుడి యాగాన్ని పక్కన పెట్టి ఆ యువకుడి గురించి, రక్షరేకు గురించి ఆలోచించటం మూర్ఖత్వం.
ప్రస్తుతానికి మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. భేతాళుడి యాగం దీర్ఘకాలికమే కాదనను. కానీ ఇప్పటికే మనం ఎన్నో అంచెలను దిగ్విజయంగా పూర్తి చేసి చివరి అంకంలో ఉన్నాం. ప్రాణత్యాగం చేసి అయినా సరే అతి త్వరలో పూర్తి చేయగలను అని నా నమ్మకం. దిగులు అనవసరం అన్నాడు సాగ్నికుడు. శాకినికి సిరిపురం గురించి వివరించి దిశానిర్దా నిర్దేశం చేసి వాగులో స్నానం చేయడానికి వేగంగా అడుగులు వేస్తూ గుహ వెలుపలికి వెళ్ళాడు సాగ్నికుడు. సాగ్నికుడు అసాధారణ శక్తివంతుడు. అవసరమైతే సిరిపురపు పరిసరాలను భస్మీపటలం చేయగలడు. భేతాళుడి కటాక్షం పొందగలిగితే అతని శక్తి రెట్టింపు అవుతుంది. ఎన్నో అసాధ్యాలను సుసాధ్యం చేయగలడు. ప్రస్తుతానికి ఏ సమస్య లేనప్పుడు అనవసరపు ఆలోచనలు ఎందుకు? పైగా ఇప్పుడే శాకినిని ప్రయోగించాడు అనుకుంటూ మౌనంగా పూజకు సిద్ధం చేయడానికి భేతాళుడి విగ్రహం వద్దకు వెళ్ళింది చంటిక. తరువాయి భాగం మరో వీడియోలో.